నమస్కారం, NSTV news కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. మరి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలను చూద్దాం.
జనహిత అన్నపూర్ణ అన్నదాన కార్యక్రమం 220వ సారి బెల్లంపల్లి పట్టణం కాంటా చౌరస్తా వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన 1 టౌన్ SHO Bansilal మాట్లాడుతూ పుట్టినరోజు మరియు ఇతర సందర్భాల్లో మరియు ప్రతి బుధవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని జనహిత సభ్యులని దాతలని అభినందించారు. ఈరోజు దాత మురుకూరి మనస్విని పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు జనహిత సేవా సమితి గౌరవ సలహాదారులు జనహిత అన్నపూర్ణ శాశ్వత అన్నదాత మురుకూరి ధనలక్ష్మి బాలాజీ దంపతులు, బాలాజీ చికెన్ సెంటర్ బెల్లంపల్లి యాచకులకి, నిరుపేదలకి, కూలీలు, చిరు వ్యాపారులు, బాటసారులకి ఒక పూట ఆకలి తీర్చేందుకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో సుమారు 180 మందికి అన్నదానం చేయడం జరిగిందని, ఈ జనహిత అన్నపూర్ణ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయడం కొరకు మరింత మంది దాతలు ముందుకు రావాలని, అలాగే సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.